Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kitchen by Gayathri. ఈరోజు మనం టమాటా ఉల్లిగడ్డతో roti pacchadi తయారు చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి మూడు టమాటాలు తీసుకున్నాను, రెండు ఆనియన్స్, ఎండుమిరపకాయలు కొన్ని, ఎల్లిపాయలండి, ఉప్పు, రాళ్ళ ఉప్పు తీసుకున్నాను అండి, కొద్ది జీలకర్ర, కొద్దిగా చిన్న సైజు ఆ సైజు అండి, కొద్ది కొత్తిమీర. వీటితో Tamato roti pacchadi అనేది తయారు చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుందామండి. మనం ఆనియన్ టమాటా వేయించుకునే లోపు ఈ చింతపండు అనేది నానిపోతుంది. స్టవ్ పైన ఇలాంటి పుల్కా ప్లేట్ ఉంటుంది కదా, పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టమాటా ఉంటుంది కదా, చిన్న చిన్న హోల్స్ పెట్టండి. ఎందుకంటే మనం కాల్చి చేస్తున్నాము ఈ పచ్చడి అనేది, కాల్చి చేస్తున్నాము స్టవ్ పైన. ఇలా పెట్టేసుకుందాం. మూడు టమాటాలు వచ్చేసి ఇలా మూడు పెట్టేస్తున్నాయి కదా, వీటిని వచ్చేసి మనం తిప్పుకుంటూ కాల్చేసుకోవాలండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకుందాము. ఫస్ట్ కొద్ది హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుందాము. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. కాల్చిన తర్వాత చూపిస్తా ఎలా ఉన్నాయనేది. టమాటా ఘాటు ఎందుకు పెట్టారంటే టమాటా అనేది పగలకుండా ఫ్లేమ్ మనం ఫ్లేమ్ మీద పెట్టినప్పుడు టమాటా అనేది పగులుతుంది, చిడుతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టి పెట్టాను నేను. మీ దగ్గర ఇలాంటి గ్రిల్ లేకుంటే మనం పెన్నం పైన కూడా వేయించేసుకోవచ్చు అండి. ఇలా కాల్చేసుకోవచ్చు. పెన్నం పైన పెన్నం వేడి చేసి ఇలా కాల్చుకోవచ్చు. లేదంటే మా దగ్గర కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యిలో నిప్పుల పైన వేస్తే ఇంకా బాగా కాలుతాయండి. మనకైతే ఎయిటీ పర్సెంట్ అయితే ఇవి కాలిపోయాయండి. జస్ట్ కొద్దిగా అండి, ఒక వన్ మినిట్ వేగితే సరి కాలితే సరిపోతుంది. ఇవైతే కాలిపోయాయండి, పక్కకైతే తీసేసుకుందాం వీటిని. నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్ ఆనియన్ కూడా వచ్చేసి ఇలా చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. లోపల వరకు వేగుతుంది. ఆ ఘాట్ల నుంచి వేడి అనేది లోపలికి వెళ్ళిపోయి లోపల కూడా వేగుతుంది. బాగా లోపలికి అనేది వెళ్ళిపోయి బాగా కాలుతుంది ఆనియన్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కొద్దిగా హై ఫ్లేమ్లో పెడదామండి. ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ వచ్చేసి మనం కాల్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కాలిన తర్వాత మీడియంకు సెట్ చేస్తాము. స్టవ్ వచ్చేసి చూడండి, కాసేపు ఇలా హై ఫ్లేమ్లో పెంచుదాము. మనకు ఉల్లిగడ్డ అనేది కూడా బాగా కాలాలి. మనకి ఆనియన్ అనేది ఎంత బాగా కాలితే చట్నీ అనేది అంత బాగా వస్తుందండి. బాగా కాల్చుకోవాలి దీన్ని. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా కాలిపోయింది కదా, మనం వచ్చేసి ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టేసుకుందాము. ఎందుకంటే హై ఫ్లేమ్లోనే మనము కాల్చేసి ఏమవుతుందంటే బ్లాక్ మొత్తం బ్లాక్ అయిపోతుంది, లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మీడియంలో.
ఈ ఉల్లిగడ్డలు కూడా కాలిపోయాయండి. మనం వీటిని కూడా పక్కకు తీసేసుకుందాము. చూడండి, ఇలా అంటే చూడండి ఊడిపోతుంది మనకి, అంటే ఇది కాలిపోయిందని దీన్ని వచ్చేసి పక్క పెట్టేసుకుందాము. ఇలా బాగా ఉంచేసి స్టవ్ వెలిగించినానండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఒట్టిమిరపకాయలు వేయించుకుందాము, అందుకని కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒట్టిమిరపకాయలు అనేవి వేయించుకుందాము. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నా అంటే తక్కువ ఒట్టిమిరపకాయలు అనేవి కొద్దిగా తీసుకున్నాను అండి. మీరు ఎక్కువ తీసుకుంటే ఒట్టిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మీరు కారాన్ని ఎంత తింటారో దాన్ని బట్టి మీరు ఒట్టిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ వచ్చేసి లోలోనే పెట్టండి, లోలో పెట్టి వేయించండి, లేదంటే మాడిపోతాయి ఒట్టిమిరపకాయలు అనేది. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయండి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్లోనే వేగిపోతాయండి ఒట్టిమిరపకాయలు అనేది. పక్కకు తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆనియన్కి టమాటాకి అనేది బ్లాక్గా ఉంది కదా పైన, అది తీసేద్దామండి. చూడండి ఎలా వస్తుందో. చూడండి, ఈ బ్లాక్ అనేది మనం ఇలా అంటే ఊడొస్తుంది. చూడండి, ఇలా మొత్తం తీసేసుకుందాము. టమాటాలు కూడా అండి చూడండి ఇలా అంటే వస్తుంది. ఇలా మొత్తం బ్లాక్గా ఉన్నది మొత్తం తీసేద్దాము. చూడండి, ఈజీగా వస్తుంది. బాగా కాలింది కాబట్టి చాలా ఈజీగా వస్తుందండి ఇది. చూడండి, వలిచేసాను నేను. ఇలా అయితే ఉన్నాయండి. జస్ట్ కొద్ది కొద్ది అక్కడక్కడ ఉంటుంది, అదేం కాదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రోట్లో ఒట్టిమిరపకాయలు ఉన్నాయి కదా, మనం వేయించిన ఒట్టిమిరపకాయలు వాటిని వచ్చేసి దంచుకుందాము. ఫస్ట్ ఒట్టిమిరపకాయలే దంచాలండి. బాగా మెదిగిన తర్వాత మిగతా యాడ్ చేసుకుందాం మనము. ఇలా రోట్లో దంచుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీ వస్తుందండి మన మిక్సీ కంటే కూడా. మనకి ఇలా ఒట్టిమిరపకాయలు లేనప్పుడు కారం పొడి కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే మనం ఇలా ఒట్టిమిరపకాయలు వేయించి దంచి చేస్తే చట్నీ అనేది టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, వేగిపోయి అవి నలిగిపోయాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, వేయించిన జీలకర్ర ఏం కాదండి, పచ్చి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా వేసి మెత్తగా దంచేసుకుందాము దీన్ని కూడా. చూడండి, జీలకర్ర కూడా వేసేసాను, దంచాను. ఇలా ఉంది. పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరక దంచుకుంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా వేసి దంచుకుందాము. చూడండి, ఎల్లిపాయలు కూడా మెదిగిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి. రాళ్ళ ఉప్పే వాడండి, మెత్తని ఉప్పు కంటే రాళ్ళ ఉప్పే బాగుంటుంది. తగినంత వేసుకోండి, వేసి దంచండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అండి. మనం కాల్చుకున్నాం కదా, ఆనియన్స్ వేసి ఒక్కొక్కటి చూడండి బాగా కాలింది ఆనియన్. అలా అంటేనే మనకు మెదిగిపోతుంది కదా, చాలా బాగా కాలిందండి.
ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకోండి, మనకు దంచడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, రెండు వేసేసాను. దీన్ని వచ్చేసి కొద్దిగా మెత్తగా దంచుదాము. నెక్స్ట్ వచ్చేసి టమాటాలండి, ఒక్కొక్కటి దంచుకుందాము. ఒకప్పుడు ఈ పొలాలకు వెళ్ళే వాళ్ళు ఇట్లే చేసుకుని వెళ్ళేవారండి. వాళ్ళకి ఎక్కువ టైం ఉండేది కాదు కదా, ఉదయమే లేచి వెళ్ళిపోతారు కాబట్టి ఇలాంటి చట్నీ ప్రిపేర్ చేసుకుని పోయేవారు. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. దీన్ని వచ్చేసి మిక్సీలో కంటే రోట్లోనే చాలా బాగుంటుంది. రోలు ఉంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఏ విధంగా చెప్పానో అలాగే ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఏం లేనప్పుడు కూడా ఇలా చట్నీ చేసుకుని తింటే వేడివేడి అన్నము చట్నీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. నానబెట్టిన చింతపండు ఉంది కదా, దాన్ని వచ్చేసి వేసేద్దాం. ఇంత వాటర్ ఏం అవసరం లేదండి. చట్నీలో మనకు టమాటాలో ఉన్న వాటర్ సరిపోతుంది కాబట్టి వాటర్ ఏం అవసరం లేదు. లాస్ట్లో వేయండి చింతపండు అనేది. మనం ఫస్ట్ చింతపండు వేసి దంచితే ఏమవుతుందంటే చట్నీ నూరడానికి రాదు మనకి, అందుకు వచ్చేసి లాస్ట్లో వేద్దాము చింతపండు. ఇది కూడా వేసేస్తున్నాను అండి. కరెక్ట్ సరిపోతుంది. నేను చెప్పిన క్వాంటిటీ చేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్ సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొద్ది కొత్తిమీర కొత్తిమీర కూడా వేసి కొద్దిగా దంచుతామండి. చూడండి, ఇలా రాముకుంటుంటే మొత్తం ఎక్కడన్నా వడకలు అవి ఏమన్నా ఉంటే మొత్తం మెదిగిపోతుంది ఇలా రాముకుంటే. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికే, చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. చాలా కలర్ఫుల్గా వచ్చింది. మనం ఒట్టి మిరపకాయలు వేసినందుకు చాలా కలర్ఫుల్గా వచ్చిందండి. దీన్ని అయితే పక్కకు తీసేస్తున్నాము. ఇది రైస్లేకే కాదండి, చపాతీలకి రొట్టెలకి చాలా బాగుంటుంది. మనకి ఏం లేనప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. పోపు అవసరం లేదని అట్లా ఇట్లయినా తినొచ్చండి. మనము ఎలాగైనా తినొచ్చు, పోపు అయినా పెట్టుకోవచ్చు, మనం ఇలాగైనా తినొచ్చు. చూడండి, ఇలా అయితే ఉంది చట్నీ. నేనైతే పోపు పెట్టి చూపిస్తాను అండి మీకు. ఇప్పుడైతే మనం తిరువాత పెడదామండి. మనం ఒట్టి మిరపకాయలు వేయించినాం కదా, అదే బాలెలోనే వచ్చేసి నేను తిరువాత పెడుతున్నాను. కొద్ది నూనె. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలండి ఒక స్పూన్, కొద్ది కరివేపాకండి. ఫైనల్గా వచ్చేసి ఒట్టి మిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత మనం పోపు పెట్టేసుకోవడం. ఇంకా చూడండి, ఇందులో వేసేస్తున్నాము. చూడండి, వేడివేడిగా అనేది Tamato roti pacchadi అనేది రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి దీన్ని ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.